మనలో చాలా మందికి వాస్తు రీత్యా చాలా అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు తీర్చడానికి ఈరోజు మన ముందు వాస్తు విద్వాన్ దంతూరి పండరీనాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి మన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే అండి గురువుగారు.
సాయిరామ్.
ఇప్పుడు అపార్ట్మెంట్ సంస్కృతి ఎక్కువ పెరిగింది కదండి. సో అపార్ట్మెంట్ మనం కొనుక్కున్నప్పుడు మొత్తం అపార్ట్మెంట్ యొక్క వాస్తు చూడాలా, లేదంటే దానిలో ఉన్న ఇండివిజువల్ హౌస్ల యొక్క వాస్తు చూడాలా?
అపార్ట్మెంట్స్లో ఉన్నవాళ్ళు కూడా వాస్తు చూడటానికి పిలిపిస్తూ ఉంటారు. మేము వెళ్ళి చూస్తాము. అక్కడ ఏమిటంటే there are ఒక ఇండివిజువల్ హౌస్కి అనేసరికి ఒకటే ఎంటిటీ ఉంటుంది, స్వభావం. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసరికి రెండు ఎంటిటీస్ ఉంటాయి, అంటే రెండు స్వభావాలు ఉంటాయి. ఒకటేమో మొత్తం అపార్ట్మెంట్ మొత్తం కట్టినటువంటి స్థలం, ఒక ఎకరము, రెండు ఎకరాలు, వెయ్యి గజాలు, రెండు వేల గజాలు ఇట్లా ఉండొచ్చు. అందులో మళ్ళీ బ్లాక్స్ కూడా కడతారు. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ ఇదంతా కొత్త కొత్త సిస్టమ్స్ వస్తున్నాయి, ఆల్రెడీ వచ్చేసాయి. ఇప్పుడేమో స్కై క్రాపర్స్ వస్తున్నాయి. ఎంత కట్టినా కూడా ఈ మొత్తము అపార్ట్మెంట్స్ కట్టిన స్థలము ఒక ఎంటిటీ. అందులో ఎవరైతే ఒక పర్టికులర్ ఫ్లాట్లో నివాసం ఉండదలుచుకుంటున్నారో ఒక పర్టికులర్ ఫ్లాట్ ఒక ఎంటిటీ. ఈ రెండింటిని బట్టి చూస్తాము. ఈ రెండిట్లో ఏది వాళ్ళకి సూట్ అవుతుంది, అంటే ఏ విధంగా సూట్ అవుతుంది, మంచి ఫలితాలు ఉంటాయా, చెడు ఫలితాలు ఉంటాయా, ఇది నిర్ణయించుకోవటానికి ఈ రెండు చూడవలసి వస్తుంది.
రెండిట్లో ఏది బాగున్నా ప్రొసీడ్ అవ్వచ్చా అండి, లేకపోతే రెండు కుదరాలా అండి?
ఇప్పుడు ఈ స్థలము చూసామనుకోండి, ఫస్ట్ స్థలము బాగుంది, ఇది ఆ అపార్ట్మెంట్స్ అందరికీ వర్తిస్తుంది. స్థలం క్షేత్రం అంటాం. ఒక ఎకరం కానీ రెండు ఎకరాలు కానీ ఎంత ఉంటే అంతలో అపార్ట్మెంట్స్ కడతారు కదా. ఈ మొత్తం ఖాళీ స్థలము ఎందులోనైతే ఇవన్నీ కట్టారో దాని క్షేత్రం అంటాము. ఈ క్షేత్రం యొక్క వాస్తు ఈ మొత్తం అపార్ట్మెంట్స్కి వర్తిస్తుంది. అది ప్లస్ కావచ్చు, మైనస్ కావచ్చు. అందులో కూడా ఆ మొత్తం అపార్ట్ క్షేత్రంలో కూడా కొందరికి మంచిగా కొందరికి చెడుగా కూడా వర్తించవచ్చు.
అదే అడుగుదాం అనుకుంటున్నాను గురుగారు.
అంటే ఆ మొత్తం క్షేత్రము అంటే సపోజ్ చూడండి, మొత్తము క్షేత్రము ఒక ఎకరం ఉందనుకుందాం. అందులో ఒకటో రెండో బ్లాక్స్ అపార్ట్మెంట్స్ కట్టి ఒక పది అంతస్తులు ఇరవై అంతస్తులు కట్టారనుకోండి. అయితే ఆ మొత్తము స్థలానికి బయట సైడ్ నుంచి వీధి పోట్లు, వెన్నుపోట్లు, స్థలం యొక్క అప్స్ అండ్ డౌన్స్ ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయి చూసి అదంతా సమగ్రంగా అన్నిటికీ వర్తిస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక వీధి పోటు ఆ స్థలానికి తగిలిందనుకోండి, ఆ స్థలానికే కాకుండా వీధిపోటు ఈ అపార్ట్మెంట్స్ కడతారు కదా వాటికి కూడా తగిలిందనుకోండి, సో అక్కడ ఫలితాలు తారుమారవుతాయి.
ఇప్పుడు అపార్ట్మెంట్ చుట్టూ గోడ కట్టినా సరే ఆ వీధి పోటు తగ్గుతుందా అండి?
గోడపోటు కడితేనే వీధిపోటు తగులుతుంది, గోడపోటు కట్టకపోతే వీధిపోటు ఉండదు.
గోడ కడితే.
ఎక్కడైతే పోటు వచ్చి అక్కడ ఆగిపోతుంది, అది పోటు. మనం గోడ కట్టినప్పుడే అది తగులుతుంది.
సో ఈ మొత్తం స్థలానికి ఎక్కడ తగులుతుంది దాన్ని బట్టి మంచి చెడు ఫలితాలు ఉంటాయి. ఈ అపార్ట్మెంట్స్లో ఏదన్నా అపార్ట్మెంట్స్కి ఎక్కడి నుంచి తగులుతుంది, ఏ దిశ నుంచి తగులుతుంది, అటువంటిప్పుడు దానికి ఆ వీధి పోటు తగిలే అవకాశం అప్పుడు కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి. ఒక్కోసారి మిక్స్డ్ ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ఈ స్థలము బాగుండి అందరికీ మంచి ఫలితాలు రావాలి, కానీ పర్టికులర్ అపార్ట్మెంట్కి సరిగ్గా కట్టలేదు వాళ్ళు. ఈశాన్యంలో బాత్రూమ్ కట్టారనుకోండి, ఈ స్థలం ఎంత బాగున్నా వీళ్ళకి బాగుండదు. అట్లా అటువంటిప్పుడు అది వద్దని చెప్తాం. స్థలము బాగలేదు, అపార్ట్మెంట్ కట్టిన అపార్ట్మెంట్ చాలా బాగుంది, అటువంటప్పుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్స్ వస్తాయి. స్థలం బాగుండి అపార్ట్మెంట్ బాగుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా అన్ని రకాల కాంబినేషన్స్ని బట్టి చెప్పవలసి వస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే ఒకవేళ అపార్ట్మెంట్ వాస్తు బాగుంటే కనుక అందరికీ బాగుండాలి కదండి గురువు గారు. మరి కొంతమంది
అదే అదే చెప్తున్నాను, అపార్ట్మెంట్ స్థలం బాగున్నప్పుడు అందరికీ బాగుండాలి.
అందరికీ
కట్టిన అపార్ట్మెంట్స్ వాస్తు ప్రకారం కట్టకపోతే
లోపల ఉన్న అపార్ట్మెంట్స్
అప్పుడు వాళ్ళకి బాగుండదు కదా. అది అప్పుడు ఆ బాగుండే ఫలితాలు బాగలేని ఫలితాలు మిక్స్డ్ రిజల్ట్స్గా వస్తాయి వీళ్ళకి.
మిక్స్డ్
స్థలము బాగలేదు, అపార్ట్మెంట్ బాగలేదండి, అప్పుడు చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. స్థలము బాగుండి అపార్ట్మెంట్ బాగుంటే అద్భుతంగా ఉంటుంది. సో ఇవన్నీ కాంబినేషన్స్ ఎనలైజ్ చేసుకొని చెప్పటం జరుగుతుంది.
చెప్పు. ఇప్పుడు నడక చూస్తే కనుక అంటే అపార్ట్మెంట్లోంచి బయటకు వచ్చి నడక చూసుకోవాలా గురుగారు, లేదంటే మొత్తం అపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆ నడక చూసుకోవాలా మనం?
అది అంతే, క్షేత్రానికి ఒకటి చూసుకోవాలి, మీరు అపార్ట్మెంట్కి ఒకటి చూసుకోవాలి. అపార్ట్మెంట్కి చూసే వాస్తులో ముఖద్వారం నుంచి బయటికి వచ్చాక ఎటు నడుస్తున్నారు అది కూడా చూస్తారు, అది కూడా వాస్తులో భాగమే.
అది కూడా
అట్లా అన్నీ కుదిరితే స్థలము బాగుంటే వీళ్ళకి బాగుంటుందని చెప్పటం.
వాళ్ళు.